ఉత్తర ఢిల్లీ అలీపూర్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. దయాల్ మార్కెట్లోని పెయింట్ ఫ్యాక్టరీలో మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో ముగ్గురు కార్మికులు చనిపోయారు. మరో ముగ్గురికి గాయాలయ్యాయి. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. 22 ఫైర్ ఇంజన్లతో మంటలను అదుపు చేస్తున్నారు. ఉత్తర ఢిల్లీ అలీపూర్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. దయాల్ మార్కెట్లోని పెయింట్ ఫ్యాక్టరీలో మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో ముగ్గురు కార్మికులు చనిపోయారు. మరో ముగ్గురికి గాయాలయ్యాయి. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. 22 ఫైర్ ఇంజన్లతో మంటలను అదుపు చేస్తున్నారు.